తప్పుపట్టింది. ఈ కూటమి సర్కార్ ఇప్పటికైనా మొద్దు నిద్ర నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలు సుమారు మూడు వేల ఎనిమిది వందల పైచిలుకు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఈ గురుకుల పాఠశాలలో ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు సుమారు ఆరు లక్షల నుంచి ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది పైచిలుకు విద్యార్థులు ఈ గురుకుల పాఠశాల జరుగుతుంటే నానా యాతనలు పడతా ఉన్నారు. విద్యార్థులకు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, దోంతర్లు కానివ్వండి, ప్లేట్లు కానీ, బకెట్లు కానీ, పెట్టెలు కానీ ఏ కూడా అందట్లేదు, అరకొర అందించడం జరుగుతుంది. ఇది స్వయంగా ఈ రోజు మేము పరిశీలించటంలో. అంతేకాదు, మెను మనం చూసుకున్నట్లయితే రావాల్సిన కోడిగుడ్లు కానివ్వండి, చిక్కీలు కానివ్వండి, చికెన్ కానీ ఎక్కడ కూడా నాణ్యత లేదు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ హాస్టల్ యొక్క దుస్థితి ఎలా ఉందంటే అంధకారంగా మారిపోయింది. కానీ స్వయాన నేను మంత్రి లోకేష్ విద్యాశాఖ మంత్రిగా అడుగుతున్నా అన్నా, అదేవిధంగా సంక్షేమ శాఖ మంత్రి డొల్లా వీరేంద్ర స్వామి గారిని ఒకటే అడుగుతున్నా, అయ్యా మీ పిల్లల్ని మీ మనవల్ని ఇదే గురుకుల పాఠశాల హాస్టల్లో ఉంచితే కొంచెం హాస్టల్ బాగుపడతాయి అనుకుంటా ఉన్నా. కానీ మీ పిల్లలేమో ఏసీ రూముల్లో ఉంటున్నారు. ఇక్కడ పేదవాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల యొక్క పిల్లలు మాత్రం చిన్న చిన్న గదుల్లో ఇరవై మంది, పదిహేను మంది, సుమారు అక్కడ నలుగురు ఐదుగురు పండుకోవడానికి కూడా వీలులేని పరిస్థితి మనం చూసాం. చూసుకున్నట్లయితే వాళ్ళేమో పిల్లలు ఒక్కొక్క ఏసీ రూములో ఒక్కరు నిద్రపోతున్నారు. ఇక్కడ పిల్లలు పడుకునే పరిస్థితి చిన్న చిన్న గదుల్లో మనం చూసుకున్నట్లయితే ఆ రూములు ఎలా ఉన్నాయంటే ఇక్కడ అన్ని హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. ఈ అనకాపల్లిలో విజిట్ చేసినప్పుడు మినిమం బాత్రూంలో డోర్లు లేవు. మనం చూసుకున్న పిల్లలకి ఇచ్చిన బ్యాగుల్లో కూడా నాణ్యత లేదు. చినిగిపోయిన బ్యాగులు ఇచ్చి కూడా నెల రెండు నెలలు కూడా కాల. అదేవిధంగా పిల్లలు స్వయాన ఉంటున్న రూముల పరిస్థితి ఎట్లా ఉన్నాయంటే పది ఇంటి పది రూములో ఇంచుమించుగా పది నుంచి పదిహేను మంది పడుకున్న విద్యార్థులు, ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేదు. ఒకసారి మీరు చూడాలి, బాత్రూమ్లు ఇంచుమించుగా రెండు వందల మంది పైచులకు బాత్రూమ్లు ఉంటే ఒక తొట్టులో అక్కడ ఉండేది నాలుగు ట్యాపులు. స్కూల్కి వెళ్ళాలంటే క్యూలో కట్టాలంటే తెల్లవారుజామున ఐదింటికి లేచి క్యూలో ఉంటే గానీ పిల్లలు బాత్రూమ్ కానీ స్నానం చేసే పరిస్థితి లేదు ఈరోజు. ఒక పక్క బట్టలు ఆరేసుకోవడానికి లేదు, బయట దండాలు వేసుకొని ఆరేసుకున్న పరిస్థితి. పిల్లల ఆరోగ్య పరిస్థితి మనం చూసేస్తే కుళ్ళిపోయిన కూరగాయలు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంక్షేమ హాస్టల్లో ఇదే పరిస్థితి. అన్నం తినక అరకొర కడుపుతో పడుకుంటున్నారు. ఎందుకంటే ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు. ఆహారం ఎలా ఉందంటే మెత్తగా ఉడకని ఉడకని అన్నంతో పెడతా ఉన్నారు. పిల్లలు సగం మంది ఇక్కడ చూడండి తినే అన్నం డస్ట్బిన్ వేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సంక్షేమ హాస్టల్ అన్ని కూడా సంక్షేమంలో పడ్డాయి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ సంక్షేమ హాస్టల్లో మన కాస్మెటిక్ ఛార్జీలు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే నూట డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అంతేకాకుండా మెస్ ఛార్జీలు కూడా మనం చూసుకున్నట్లయితే స్కూల్ పిల్లలకి ఎనిమిది వందల యాభై రూపాయలు, అదేవిధంగా కాలేజీ పిల్లలకి పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్కూల్ పిల్లలకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు, కాలేజీ పిల్లలకి పదహారు వందలు చేశాడు. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఒక్కరికి కాస్మెటిక్ ఛార్జీ పడట్లేదు, మెసేజ్ ఛార్జీలకి ధరలు ఘనంగా పెరగలేదు. ఈరోజు ఖాళీ చాలి కాని ఆకలితో అర్ధ కడుపులో నిద్రపోతా ఉన్నారు. కడుపులో తిండి లేక, నిద్ర లేక ఈరోజు రాష్ట్రంలో పిల్లలు చదువుకునే వాతావరణం ఎక్కడ కనపడట్లేదు సంక్షేమ హాస్టల్లో. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఒకటే, ఏ అయితే గురుకుల పాఠశాలలో ఉన్నామో విద్యార్థుల యొక్క టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. హాస్టల్ వార్డుల యొక్క పోస్టులు కూడా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. నాణ్యమైన ఫుడ్ పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి వారం కూడా అధికారులు వచ్చి బస చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళకి సంవత్సరం పాటు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, టంకుపెట్టలు కానివ్వండి, మెసేజ్ కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఇప్పుడు దాకా రావట్లేదు అంటున్నారు పిల్లలందరూ కూడా. కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విద్యార్థికి రావాల్సిన వెంటనే నిధులన్నీ కూడా విడుదల చేయాలా. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భాగం మళ్ళీ కూడా పోరుబాట పడుతుందనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు ఒకటో తారీఖు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో అన్ని సంక్షేమ హాస్టళ్లు మా విద్యార్థి భాగం అన్ని కూడా పరిశీలించడం జరిగింది. అక్కడున్న సమస్యలన్నీ కూడా రేపు ఒకటో తారీఖున జిల్లా కలెక్టర్ గారికి మా వినతి పత్రం అందజేస్తాం. కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్తున్నాం, అయ్యా తూతు మంత్రంగా ఏదో మేము తిరిగి వచ్చాం, మేము ఏదో ఒక సమస్యలు మీకు చూపించాం, అంతేకాదు మీకు ఒక నెల రోజులు వ్యవధి టైం ఇస్తున్నాం. ఈ నెల వ్యవధిలో ఈ సంక్షేమ హాస్టలు అన్ని కూడా కలకలాడాలని చెప్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పడుతుందనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. సంక్షేమ హాస్టల్ యొక్క పరిస్థితి దుస్థితి ఎలా ఉందంటే, ఈరోజు పిల్లలు తినే ఆహారంలో నిజం కూడా బొద్దింకల భోజనం, కాలజల్ల కర్రీ, బల్లుల సాంబారు ఈరోజు గురుకుల పాఠశాలలో విద్యార్థుల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుప్పట్లు, దోంతర్లు ఇప్పుడు వరకు కూడా పంపిణీ జరగలేదు. దీని దీంతో పాటు విద్యార్థులకి దోమలతో దోమల దాటికి నేల మీద, కట్టిక నేల మీద నిద్ర లేకుండా రాత్రులు గడుపుతా ఉన్నారు విద్యార్థులు స్వయంగా.
అంతేకాదు, అరకొర నిధులతో మెనులు పక్కన పెట్టి కుళ్ళిపోయిన కూరగాయలతో ఆహారం వండుతూ విలువైన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు డైట్ కానివ్వండి, కాస్మెటిక్ ఛార్జీలు కూడా సంవత్సరం పాటు నుంచి అందట్లేదని స్వయంగా విద్యార్థులు చెప్తున్న మాట. ఈరోజు సంక్షేమ హాస్టల్లో ఇన్ని సమస్యల సిస్టమ్ ఉంటే కానీ కూటమి సర్కార్ కేవలం మాటలకే మాత్రమే పరిమితం అయిపోయింది.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా సంక్షేమ హాస్టల్ బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది.